నిన్న మా ఆయనకి ఏమైందో తెలియదు కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదో అవమానం జరిగిందంట. అమ్మో నిజంగా వాళ్ళ ఇంట్లో అన్నం కూడా తిన్నా ఇంకెప్పుడు వాళ్ళు గడప ఎక్కద్దని చెప్పి గోల గోల చేసేసారు. ఏం జరిగిందని చెప్తాను, ముందైతే vlog వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగో ఇప్పుడే వంట అయితే కంప్లీట్ చేశాను. చిక్కుడుకాయ ఫ్రై అలాగే పప్పు ప్రిపేర్ చేశాను అనమాట.
నిన్న మా ఆయన్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాలేదు, అంతా కూడా వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఫస్ట్ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసానండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి పప్పు కూడా చేశాను అనమాట. చుక్కకూర పప్పు చేశాను, బాగా వచ్చింది. నాకు పప్పు కొంచెం ఇలా పల్చగా ఉంటే ఇష్టము, గట్టిగా కూడా చేసుకోవచ్చు కావాలంటే. పని అయిందిరా అనేసరికి ఇంకా మా ఆయనేమో అప్పడాలు వేయించి పెట్టమన్నారు, అందుకనేసి అప్పడాలు కూడా వేయించాను.
నిన్న మేము డీమార్ట్కి వెళ్ళాము, అక్కడ కొన్ని సరుకులు తీసుకున్నాం. మ్యాగీ పెద్ద ఎక్కువ కాదు, యాక్చువల్గా నేను సరుకులు అనేవి అన్నీ ఒకేసారి తెచ్చేసుకోను, ఎప్పుడే ఏవి అవసరమైతే అవి తీసుకుంటూ ఉంటాను. వీడియోస్ కూడా షూట్ అదే రీల్స్ అవి చేస్తాను కదా అస్తమాటు, అందుకనేసి కొన్ని కొన్ని తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ ఒకేసారి తెచ్చుకుంటే మళ్ళీ రీల్స్ కన్నిసార్లు వెళ్ళడానికి ఉండదు కదా, అందుకనేసి. మళ్ళీ మీలో చాలా మంది అనుకుంటారు ఇది అస్తమాటు ఈ డీమార్ట్లు షాపింగ్ మాల్స్ అంటూ తిరుగుతుంది, అస్తమాటు కొంటూనే ఉంటుందేమో అనుకుంటారు. ఎప్పుడు అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తెచ్చుకుంటాను అంతే. అండ్ తర్వాత ఇదిగోండి ఉప్మానొక అయితే అయిపోయింది, ఇంట్లో ఉప్మానొక తీసుకున్నాను. ఆయిల్, సోప్స్, సాల్ట్, ఇంగువ, అలాగే సబ్బులు కూడా తీసుకున్నాను.
ఇంక ఈ సరుకులన్నీ సర్దేసుకుని ఇప్పుడు భోజనం చేసేయడమే. చెప్పాను కదా నిన్న ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక గొడవ జరిగిందని చెప్పేసి, అదే మా ఆయన చేశారని. అదేంటనేది ఇప్పుడు చెప్తాను, చూసేసేయండి. దానికన్నా ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నిన్న వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో biryani and meal maker aloo curry అయితే ప్రిపేర్ చేసింది అనమాట బన్నీ. ఇంకా అక్కడికే మేము నైట్ డిన్నర్కి అయితే అక్కడికే వెళ్ళిపోయాము. ఇంకా అన్ని అందరికీ కూడా ప్లేట్స్లో అయితే పెట్టేసా పెట్టేశారు ఇక్కడ. ఇంకా వీటితో పాటు థమ్స్అప్ కూడా ఉంది, అలాగే రైతా కూడా ప్రిపేర్ చేసింది. సో ఇంకా మేము తినడానికి కూర్చుందాం. మా ఆయనేమో నాకు ఆకలిగా లేదు నువ్వు తినేసేయని చెప్పేసి అన్నారు అనమాట. చాలాసేపు అడిగాను, ఇంకా నాకు చాలా ఆకలేస్తుంది నిన్న, సరే తనకు ఆకలి లేదు కదా ఒక one hour half an hour పోయిన తర్వాత తింటారేమో అని చెప్పేసి నేను ఇంకా తినేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అడుగుతున్నాను మీకు కనిపిస్తున్నట్టయితే తినచ్చు కదా అని చెప్పేసి అడుగుతుంటే లేదు నేను తిన్నాను అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా నేను నార్మల్గా vlog ఎలా అయితే షూట్ చేస్తానో డైలీ vlogs అవి పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అలా వీడియో అయితే తీసుకున్నాను. కానీ అందులో బోల్డ్ అంత గొడవ అయితే రికార్డ్ అయింది. ఆ గొడవ అంతా కూడా మీకు చూపిస్తాను, అసలు ఎందుకు కోప్పడ్డారు, ఏం అవమానం జరిగిపోయింది అదంతా కూడా చెప్తాను ఇక్కడ, ఓకేనా. మొత్తానికి ఆయన కూల్ అయ్యారా లేదా అన్నది కూడా చెప్తాను. ఇక్కడ నేనైతే ఫుల్గా తినేసాను, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా తింటుంటే దయ్యం మూవీ పెట్టారనమాట, నన్ మూవీ. మళ్ళీ మధ్యలోనే తీసేసారు, ఏమైందో కాసేపు చూసాంలేండి. ఇంకా తర్వాత అయితే తినేసాము, కంప్లీట్ చేసేసాం. ఇంకా చాలాసేపు అయింది కదా తినమని చెప్పేసి అంటే మా ఆయనేమో తిన్ను నువ్వు తినేసా తినేసావు కదా అని చెప్పేసి సీరియస్గా చూస్తున్నారు అనమాట. ఏంటి
భోజనం చేస్తే ఇంకెళ్దాం.
నువ్వు తిన్నావు కదా, ఇంక బయలుదేరుతున్నాడు, ఇంక చాలు ఇక్కడ చేసింది.
అదేంటి నువ్వే కదా ఆకలి లేదు, నువ్వు ముందు తినేసే అంటేనే కదా తిన్నాను.
నువ్వు తిన్నావు కదా, నాకు ఏమైనా నీకేం పర్లేదు కదా.
ఏమైంది ఇప్పుడు నీకు?
నన్ను ఎవరేమన్నా నువ్వు పట్టించుకోవు.
ఎవరేమన్నారు ఇప్పుడు?
ఎవరేమన్నారో మొత్తం అది పక్కన పెట్టు విషయం. నువ్వు తిన్నావు కదా, ఇంక నాడు ఇంకెప్పుడు మీ ఇంట్లో కూడా తిన్న భోజనం
అసలు ఇప్పుడు ఏమైంది?
నాకు వద్దని చెప్పాను కదా. నేను ఇంటికి వెళ్తున్నాను, వస్తావా రావా?
అసలు ఇప్పుడు ఏమైంది?
వస్తున్నావా రావా ఒకటే చెప్పు నాకు.
ఏ అసలు అన్నం తింటే వెళ్ళొచ్చు కదా.
నీకేంటి ఇప్పుడు అన్నం తినేళ్ళు తినా? పెట్టండి పెట్టండి.
ఇదేంటి ఇక్కడ కంచాలన్నీ సింక్ షింకులో ఉన్నాయి, నువ్వేంటే వీడియో రికార్డ్ చేస్తున్నావు? ఉత్తప్పుడు తీయవు కానీ ఇప్పుడు అతను గొడవ పెడుతున్నప్పుడు తీస్తున్నావు. అమ్మ పడుకుందా?
పడుకుంది. అమ్మ ఎందుకు
అన్ని కంచాలన్నీ షింకులో ఉన్నాయి, ఇప్పుడు తనకి ఏం పెట్టాలి?
అంటే తిన్నా అన్నాడని తినేసాం అందరం.
అదేంటి తిన్ తింటాడు కదా, తనకు కూడా వండారు కదా, అలాంటప్పుడు ఎలా అయిపోతుంది మొత్తం?
వండాము మరి తిన్నా అన్నాడు.
అసలు ఎందుకు తిన్ బాబు ఇప్పుడు నేను ఏం చెప్పాలి?
చెప్పు ఒకసారి చూద్దాం ఏముంటుంది.
నాకు తెలిసే ఎంగిలాకులు తప్ప ఏముండవు మీ ఇంట్లో. అన్నీ మిగిలిపోయిన వాళ్ళే నాకు పెడతారా?
అది కాదు ఇందాక నువ్వు తిన్నావు కదా.
తిన్నానన్న ఏమంటారా అని కనీసం ఇంకోసారి అడగడం లేదు, పక్కన పెట్టడం లేదు. పోనీ అబ్బాయి ఏం తింటాడని తినేయడం, ఎంగిలాకులు ఉంచడం అక్కడ. ఇంకేం తింటామని
చాలాసార్లే అడిగాం కదా.
ఏంటి చాలాసార్లు అడిగేది? కాసేపు కొంచెం పక్కన పెట్టద్దా
నే నేను మీ కొంపలో తిన్ను అని అన్నావు కదా.
అంటే మాత్రం వదిలేస్తారా?
అది కాదు ఇందాక ఎందుకు ఎందుకు
అక్కర్లేని చెత్త అంతా వీడియో తీస్తాం కదా, ఇవి తిన్నాడు మా ఆయన, ఇక్కడ తిన్నాడు మా ఆయన అని చెప్పి ఓ వీడియోస్ తీస్తున్నాం. ఇవి తీయాలి, ఏం పెట్టలేదు మీ వాళ్ళని.
ఇప్పుడు నీకు ఇక్కడ గౌరవం దొరకట్లేదా?
మీ వాళ్ళు విలువ ఏంటో తెలిసింది కదా.
ఇక్కడ నీ గౌరవం దొరకట్లేదు అంతేనా?
ఎక్కడ దొరికింది మొత్తం ఎక్కేసి అక్కడ
వాళ్ళు లేస్తారు కదా పడుకున్న వాళ్ళు, ఇప్పుడు ఏంటి నీ గౌరవం?
ఏంటి పడుకునేది వచ్చేది చెప్పాను కదా.
ఏంటి గోల?
అమ్మా బిర్యానీ ఎక్కడ పెట్టావమ్మా? అయిపోయిందా మొత్తం?
హాట్ బాక్స్లో పెట్టాను, మీ ఆయన తినలేదు కదా, పెట్టు, హాట్ బాక్స్లో ఉంది. నేను పడుకుంటున్నాను, మీరు తినండి.
సరే వెళ్ళి పడుకో, నేను చూస్తానులే వెళ్ళు.
నువ్వు పెట్టేసే కొంచెం. ఓకే.
చూడు ఏదో అనుకో ఏదో అనుకుని అమ్మ కూడా వచ్చేసింది. ఎందుకు అరుస్తున్నావు ఇంతలాగా? వీడియోలు ఎందుకు తీస్తున్నావు పైగా?
ఏదున్నా కొంచెం స్లోగా మాట్లాడుకుంటే బాగుంటుంది.
ఎంగిలాకులు ఉంచితే మీ గురించి వీడియోలు తీయకుండా ఏం తీయాలి?
సరే నడిచి ఇంటికి వదిలేసే. చూసావా ఏదేదో అన్నావు, అమ్మ ఉంచింది నీకోసం రా.
ఏంటి తినగా మిగిలిందా?
ఏంటి ఇంత గట్టిగా అరుస్తున్నావు, వాళ్ళు వింటారు.
అనకుండా ఏం చేయాలి?
ఫస్ట్ మేము హాట్ బాక్స్లోకి తీసాకే మేము తిన్నాం.
ఏంటి ఏం విలువ ఇచ్చారు, ఏం తిన్నారు?
తినగా మిగిలింది కాదు అది.
ఏంటి తప్పు చేసిన వాళ్ళు మాట్లాడాలి.
సరేదా తిని.
మా ఆయన గోలతోటి మొత్తం అందరినీ డిస్టర్బ్ చేస్తారు. ఇలా మా ఆశ్రిత్ గాడు వచ్చేసి ఫోన్ చూసేస్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే మొత్తానికి భోజనం చేశారనమాట. ఇంకా అమ్మ మా శ్రీయాంశి పక్క పాపకి ఎక్కడో సవరం దొరికితే ఆ అమ్మకి తెచ్చి దాన్ని జడేయమని అడుగుతుంది అనమాట. సవరం వేసుకుంటుంది, అదే జడ ఉంది, అల్లేసిన జడ అది పెట్టుకుంటుంది అనమాట. దాని పిలకకు రబ్బర్ బ్యాండ్ పెట్టి ఇంక ఈ పిలక ఊపుకుంటూ ఇల్లంతా తిరుగుతుంది. ఇంకా మా ఆయన సీరియస్గా ఇంటికి రండి అన్నారు కదా, వాళ్ళ నాన్నకు చెప్తుంది అనమాట, నేను రాను, నేను అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పడుకుంటాను ఈరోజు, నువ్వు అమ్మ వెళ్ళిపోండి అని చెప్పేసి గెలుకుతుంది అసలు తన కోపంలో ఉంటే. ఇంకా దీన్ని ఒకేసారి గసిరారు అనమాట. ఆ జడ దాందన్నట్టే ఫీలింగ్ కొడుతుంది మొత్తం అంతా కూడా. తర్వాత మేము ఇంటికి బయలుదేరాము. మళ్ళీ ఇక్కడ గోల.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఆపావు అసలు? ఏం జరిగిందో చెప్పు పోనీ.
చెప్తారు చెప్తారు.
ఏం జరిగింది అసలు?
నీకేం తెలియటి నాటకాలు ఆడకు.
వీడియో ఎందుకు అవసరమైనప్పుడు తీయమంటే తీయవు.
రూలు ఉండాలి కదా, వీడియోస్ అన్నిటికీ తీస్తావు కదా, ఇది కూడా తీయాలి కదా, అందుకే తీస్తున్నా.
ఇప్పుడు చెప్తావా లేదా ఏం జరిగిందో?
అన్నీ తెలుస్తాయిలే నీకు, తెలిసి కూడా నాటకాలు ఆడుతున్నావు.
ఎందుకు కోపంగా ఉన్నావో? సరే అందరూ చూస్తున్నారు, ఇంటికి నడు మాట్లాడుకుందాం.
చూస్తారు చూస్తారు.
అసలు ఎందుకు రానంటున్నావు అక్కడికి? ఎందుకు తిన్నా ఇప్పటిదాకా?
నాకు ఇష్టం లేదు చెప్పాను కదా, ఇప్పటివరకు జరిగిందిగా చెప్పాను, మళ్ళీ కొత్తగా అడుగుతున్నావు
సరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
అన్నాడు. ఇంటికెళ్ళు చెప్తా నీకు. చిచ్చి ఏ మనుషులు ఏంటో బాబాయ్, చిరాకు మరి.
ఇప్పటికైనా చెప్తావా లేదా?
ఏంటి చెప్పేది?
అసలు ఎందుకు తేజ ఇలా బిహేవ్ చేస్తున్నావు?
చేసిన మర్యాద చాలు మీ వాళ్ళు. ఛీ, ఇప్పుడు నన్ను పస్తులు పెట్టడం తప్ప ఏమైనా చేశారా
ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
ఏంటి? ఎందుకు?
సరే మనశ్శాంతి లేకుండా ఉండాలి, చచ్చిపోతుంటేనా?
ఛే. సరే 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 ఏడోకు. ఇగో ఇది చూడు.
సైలెంట్గా చేతిలో ఒక వీడియో పెట్టారు, అదేంటో మీరు కూడా చూడండి ఈ గొడవకు కారణం.
హాయ్ అండి, ఈరోజైతే మా సిస్టర్ మీద ఒక ప్రాంక్ అయితే ప్లాన్ చేసాము. అదైతే ప్రస్తుతానికి లోపల ఉంది, దానికైతే విషయం తెలీదు. అమ్మ వాళ్ళకి అందరికీ కూడా చెప్పాం, కొంచెం అరుపులు అవి వినిపిస్తాయి పట్టించుకోకండి అని. సో మా ప్రాంక్ ఎలా ఉందో చూసేయండి.